హాయ్ అండి అందరికీ. Bigg Boss season nine, Bigg Boss నైన్కు వస్తున్న కంటెస్టెంట్స్ ఎవరెవరు అనేది ఒక్కసారి చూసే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. బాగున్నా బాగోపోయినా ఒక కామెంట్ అయితే చేయండి. అది బ్యా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పర్లేదు, నేనైతే పాజిటివ్గా తీసుకుంటాను. ఎందుకంటే ఒకవేళ నెగిటివ్గా చేశారనుకోండి, నేనైతే నా తప్పులు సరిదిద్దుకునే అవకాశం అయితే నాకు దొరుకుతుంది. కాబట్టి వీడియో బాగున్నా బాగోపోయినా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇది ఫస్ట్ బిగ్ బాస్ రివ్యూ కాబట్టి. బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్కు ఉన్న క్రేజ్ అయితే ఆంధ్ర, తెలంగాణ, ఆల్ ఓవర్ ఇండియాలో ఇంత అంత క్రేజ్ అయితే కాదు. ఈసారి డ్రామా, ఉత్కంఠ, ఎంటర్టైన్మెంట్ మరింత ఎక్కువ ఉండేలా బిగ్ బాస్ నైన్ని ప్లాన్ చేస్తున్నారు. అటు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే పేర్లు సోషల్ మీడియాలో ఒక్కొక్కటి అయితే హల్చల్ చేస్తున్నాయి. వారి ఎవరు, వారి పేర్లు ఏంటంటే ఒకసారి తెలుసుకుందాం. ఈ సీజన్ తొమ్మిది కోసం ఇప్పటికే బుల్లితెర, వెండితెర, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను కంటెస్టెంట్లుగా ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కంటెస్టెంట్లుగా అలిఖ్యా చిట్టిపిగిల్ రమ్య, మరోవైపు సీరియల్ నటుడు సాయి కిరణ్, నటి రీతు చౌదరి, జబర్దస్త్ షోలో మంచి కమెడియన్గా గుర్తింపు తెచ్చుకున్న ఇమాన్యుయల్ వర్ష పేర్లు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా గత సీజన్లో కంటెస్టెంట్లు కూడా ఈసారి మళ్ళీ హౌస్లోకి వచ్చే అవకాశం ఉందని చాలా ఎక్కువగా అయితే వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజమా అనేది ఒకసారి మనం తర్వాత చూద్దాం. బిగ్ బాస్ అయితే కానీ మనకు అర్థం అవుతుంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ తొమ్మిది కంటెస్టెంట్ల పేర్లు మేకర్స్ నుంచి అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. అధికారికంగా ప్రకటన వస్తే కానీ కన్ఫర్మ్ ఎవరు వస్తారని ఇంతవరకు అయితే తెలియదు. అయితే ఈసారి ఎలిమినేషన్ మోడ్గా చాలా స్పెషల్గా ఉండబోతుందని చెప్తున్నారు. ఆ స్పెషల్ ఏటా అనేది ఒకసారి మనం బిగ్ బాస్ స్టార్ట్ అయితే కానీ మనకు తెలియదు. ఈసారి అయితే స్పెషల్గా స్పెషల్గా ఉండబోతుంది ఎలిమినేషన్ అయితే చెప్తున్నారు. గత కొన్ని సీజన్లో సినిమా ప్రమోషన్ కోసం చాలా మంది యాక్టర్స్ అయితే వచ్చేవారు, సినిమా ప్రమోషన్ చేసేవారు. అలా కాకుండా ఈసారి భిన్నంగా అయితే మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అది ఏటా అనేది సెప్టెంబర్ సెవెంత్న బిగ్ బాస్ స్టార్ట్ అయితే కానీ మనకు అర్థమవుతుంది. ఎంతవరకు అయితే జరుగుతున్న ప్లానింగ్ అయితే ఇదే. కొంతమంది తారలు బిగ్ బాస్ హౌస్లోనే ఉండి యాక్టివిటీస్తో పాల్గొంటారు. ఆ తర్వాత వారి చుట్టూ ఎలిమినేషన్ ప్రాసెస్ జరుగుతుందని టాక్. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నపూర్ణ స్టూడియోలో శరవేగంగా అయితే జరుగుతున్నాయి. మరోసారి అక్కినేని నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నారని తెలుస్తుంది. అయితే ఈసారి హౌస్లోకి వెళ్ళేది ఎవరు అనేది క్వశ్చన్ మార్క్గా ఉంది. సినీ స్టార్లు వస్తున్నారా లేదా అనేది అయితే ఉత్కంఠగా మారింది. ఒకవేళ అలాగే జరిగితే ఈసారి సినిమా యాక్టర్లతో పాటు సామాన్యులు కూడా అడుగుపెట్టే అవకాశం అయితే ఉంది. కామన్ మ్యాన్ కూడాను బిగ్ బాస్ సీజన్ నైన్ లో అడుగుపెట్టే అవకాశం అయితే ఉంది. ఈసారి చదరంగమే కాదు రణరంగమే అంటూ నాగార్జున సార్ ఒక ప్రోమో కూడా రిలీజ్ చేశారు. ఆ ప్రోమోని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత హాట్ హాట్ గా ఉండబోతుంది ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు స్టార్ మాలో గ్రాండ్ రిలీజ్ కి బిగ్ బాస్ సిద్ధమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. జై హింద్.